బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఢిల్లీ పర్యటనలో ఉన్న ఏపీ బీజేపీ అధ్యక్షుడు PVN Madhav చేసిన సంచలన వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర దుమారం రేపుతున్నాయి. త్వరలో రాష్ట్రంలో అనేక సంచలనాలు జరగబోతున్నాయని పేర్కొన్నారు. లిక్కర్ అవినీతి మాత్రమే కాదు, గత ప్రభుత్వం అనేక అరాచకాలు చేసిందని విమర్శించారు. వాటిని కూటమి ప్రభుత్వం ఒక్కొక్కటిగా వెలికితీస్తోంది. రాబోయే కాలంలో ఇంకా వైసీపీ అరాచకాలు బయటకు వచ్చే అవకాశం ఉందన్నారు. అక్రమార్కులకు తప్పకుండా శిక్ష పడుతుందని తేల్చారు. గత వైసీపీ ప్రభుత్వంలో జరిగిన మద్యం కుంభకోణంపై ఇప్పటికే రాష్ట్ర సిఐడి విజయసాయిరెడ్డితో పాటు మిథున్ రెడ్డిని కూడా ప్రశ్నించడంతో పాటు నిందితులకు కూడా చేర్చింది. తాజాగా ఈడీ కూడా తమ దర్యాప్తులో భాగంగా వీరిద్దరికీ నోటీసులు జారీ చేసింది. విచారణ అనంతరం నిందితులుగా కూడా చేర్చబోతుందనే చర్చ జరుగుతోంది. అదే జరిగితే మద్యం స్కామ్లో మరికొన్ని పేర్లు కూడా బయటకు వచ్చే అవకాశం ఉందని భావిస్తున్నారు. దీంతో కూటమి సర్కార్ కోరుకున్నట్లు మద్యం స్కామ్పై ఈడీ దర్యాప్తు చురుగ్గా సాగితే రాష్ట్రంలోనూ కీలక నేతల్ని అరెస్ట్ చేయొచ్చని భావిస్తోంది. ఈ నేపథ్యంలోనే మాధవ్ వ్యాఖ్యలు సంచలనం రేపుతున్నాయి. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి బిందు ఫోన్లో అందిస్తారు. గుడ్ మార్నింగ్ బిందు, చెప్పండి.
రైట్ గగన, సంచలనాలు వెలుగులోకి చూడనున్నారని AP BJP chief PVN Madhav అన్నారు. ముఖ్యంగా అరాచకాలకు పాల్పడిన వారందరికీ శిక్ష తప్పదని నిన్న ఢిల్లీ జాతీయ అధ్యక్షుడి పదవి యువ నాయకులుగా నితిన్ నవీన్ ని అభ్యర్థులుగా ప్రకటిస్తున్న ఆ తరుణంలో బీజేపీ అధ్యక్షులు అయితే PVN Madhav నేతృత్వంలోని నేతలందరూ రిటర్నింగ్ అధికారులు కె లక్ష్మణ్ అయితే నామినేషన్ పత్రాలు అందజేశారు. అంతకుముందు ఢిల్లీలోని కూడా ఆంధ్ర భవన్ లో బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు PVN Madhav కి బీజేపీ నేతలు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాధవ్ మాట్లాడుతూ పార్టీ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ గా బాధ్యతలు నిర్వహిస్తున్న యువ నాయకులు నితిన్ నబీన్ అభ్యర్థిని ఏకగ్రీవంగా బలపరుస్తున్నామని, ఆయన తరఫున పార్టీ ఎన్నికల రిటర్నింగ్ అధికారులు ఏ లక్ష్మణ్ కు రెండు సెట్ల నామినేషన్ కూడా పత్రాలు దాఖలు చేస్తున్నట్టు తెలిపారు. ఈ నేపథ్యంలో వైసీపీ పాలనకు లిక్కర్ స్కామ్ లోటుపాటు అనేక అరాచకాలు జరుగుతున్నాయని, వైసీపీ అరాచకాలకి కూటమి ప్రభుత్వం ఒక్కొక్కటి కూడా వెలికి తీస్తుందని, రాబోయే కాలంలో సంచలనాలు కొత్త విషయాలు వెలుగులోకి చూస్తారని కూడా ఏపీ అధ్యక్షుడు బీజేపీ మాధవ్ అన్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ లో త్వరలోనే సంచలనాలు జరగబోతున్నాయని బీజేపీ ప్రకటించిందని, అది కూడా రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు మాధవ్ ఢిల్లీలో వ్యాఖ్యలు చేశారు. ఈ అంశంపైన కూడా పలు ప్రదేశాల్లో కానీ పలు పార్టీల్లో కూడా చర్చనీయాంశంగా మారుతుంది. ముఖ్యంగా ఈ నెల విజయసాయిరెడ్డి 22న, మిథున్ రెడ్డి 23న ఈడీ విచారణకి వెళ్ళబోతున్నారు. అయితే ఈ తరుణంలో ఈ సంచలన వ్యాఖ్యలు అనేక దారి తీస్తుందని చెప్తున్నారు. అలాగే ఈ మాట ఎందుకు వచ్చిందన్న దాన్ని బట్టి కూడా చాలా రోజుల నుండి ఏదైతే మద్యం కుంభకోణం ఉందో, మద్యం కుంభకోణంలో మిథున్ రెడ్డి మరియు ఎవరైతే ఉన్నారో మిగతా వాళ్ళు వారికి ఖచ్చితంగా శిక్ష పడబోతుందా, లేకపోతే ఆ కేసుకి సంబంధించి ఏమైనా మలుపులు తిరగబోతున్నాయా? చాలా రోజుల నుండి మద్యం కుంభకోణం విషయానికి సంబంధించి అంతిమ లబ్ధిదారులు ఎవరు, అసలు మద్యం కుంభకోణానికి సంబంధించి తాడేపల్లి ప్యాలెస్ కి ఉన్న లింక్ ఏమిటి అన్న దాని మీద కూడా చాలా వరకు. అయితే ఈ తరుణంలో మాధవ్ ఇట్లాంటి సంచలన వ్యాఖ్యగా మారుతుంది. గగన.
Right Bindu, right, thank you for the update.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.